Rama Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
ఈ ప్రభాత సౌందర్యం కమనీయం, రమణీయం, మనోహరం. ఇది ఒక రసరమ్య దృశ్య కావ్యం. ఎంతసేపు చూసినా తనివి తీరదు. కనులు విపార్చి చూడగలిగితే చాలు ఆ ప్రభాత సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. ప్రభాతము కొత్తది కాదు, కానీ సరికొత్తగా తోచు ప్రతి ప్రభాతము. ప్రతి ప్రభాతము అరుదైనదే, అద్భుత చిత్రాలను కలిగినదే. ఆ దృశ్యాలు నేత్రాలకు ఆనందం, కవిత్వానికి కమనీయత, సంగీతానికి స్వరాలను చేకూరుస్తాయి.
गर्भाय नमः।
ప్రభాత సౌందర్యాన్ని వర్ణిస్తూ మహాకవి కాళిదాసు, ఆదికవి నన్నయ్య భట్టారకుడు, శ్రీనాథ కవి సార్వభౌముడు, ఆంధ్ర కవితాపితామహ అల్లసాని పెద్దన ఒక్కరని ఏమి, ప్రతి కవిది అదే బాట, అదే మాట. ప్రభాతం ముగ్ధమోహన సౌందర్యపూర్ణం అని.
सवित्रे नमः।
సూర్యోదయ శోభను ఏ కలం వర్ణించినా, ఏ కుంచె చిత్రీకరించినా అది అసంపూర్ణమే. ఉషోదయాన్ని, ఆ సుందర ఆకాశాన్ని చూస్తున్నప్పుడు నాకు కలిగే భావన ఒక్కటే: దైవమను చిత్రకారుడు తనదైన ప్రజ్ఞతో చిత్రమును గీచి వదిలిపెట్టిన రంగురంగుల పళ్ళెమే నింగి అని. ఎన్నో పదుల, వందల, వేల, కోట్ల ఏండ్లు, యుగాలు గతించిపోయినాయి. కానీ ప్రభాత సౌందర్యం అణుమాత్రమైనా తగ్గలేదు, తగ్గదు కూడా. అది ఎల్లప్పుడూ సజీవం, సజీవం, సజీవం.
Sisters and brothers of America.
మీరు నాకు అందించిన ఈ సాదరమైన హృదయపూర్వక స్వాగతం నా హృదయాన్ని చెప్పలేనంత ఆనందంతో నింపింది. ప్రపంచంలోనే అత్యంత పురాతన సన్యాస సంప్రదాయానికి చెందిన వరుసలో వ్యక్తిగా నేను మీకు కృతజ్ఞతలు తెలుపుచున్నాను. మతాల తల్లి పేరిట నేను మీకు కృతజ్ఞతలు తెలుపుచున్నాను. మరియు అన్ని తరగతులు, వర్గాలలోని కోట్లాది మంది హిందువుల తరపున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వేదికపై ఉన్న వక్తలకు కూడా నా ధన్యవాదాలు. సుదూర దేశాల నుండి వచ్చిన ఈ వ్యక్తులు ప్రపంచానికి సహనం అనే గొప్ప భావనను తీసుకురావడంలో గౌరవం పొందవచ్చని మీకు చెప్పారు. ప్రపంచానికి సహనం మరియు సార్వత్రిక ఆమోదం రెండింటినీ బోధించిన మతానికి చెందిన వ్యక్తిగా నేను గర్వపడుతున్నాను. మేము కేవలం సార్వత్రిక సహనాన్ని విశ్వసించడమే కాదు, అన్ని మతాలను నిజమైనవిగా అంగీకరిస్తాము.
ప్రపంచంలోని అన్ని మతాలు, అన్ని దేశాలకు చెందిన శరణార్థులు, హింసకు గురైన వారికి ఆశ్రయం ఇచ్చిన దేశానికి చెందినందుకు నేను గర్వపడుతున్నాను. రోమన్ దౌర్జన్యంతో తమ పవిత్ర దేవాలయాల ధ్వంసమైనప్పుడు దక్షిణ భారతదేశానికి వచ్చి ఆశ్రయం పొందిన ఇస్రాయేలీలు స్వచ్ఛమైన శేషాన్ని మా వక్షస్థలంలో సంరక్షించామని చెప్పడం గర్వంగా ఉంది. అలాగే గొప్ప జోరాస్ట్రియన్ దేశం యొక్క అవశేషాలకు ఆశ్రయం కల్పించి మరియు ఇప్పటికీ వారిని ప్రోత్సహిస్తున్న మతానికి చెందినందుకు నేను గర్వపడుతున్నాను. సోదరులారా, నా చిన్ననాటి నుండి ప్రతిరోజు నేను వింటున్న ఒక శ్లోకం మీకు చెప్పాలనుకుంటున్నాను. వేర్వేరు ప్రదేశాలలో పుట్టిన నీటి ప్రవాహాలన్నీ చివరికి ఒకే సముద్రంలో కలుస్తాయి. అలాగే ఓ ప్రభు, వివిధ పద్ధతుల ద్వారా నడిచే మార్గాలు అవి ఎటువంటి రూపంలోనైనా చివరికి నీ వైపే నడిపిస్తాయి. ఈ సమావేశం ప్రపంచంలోనే అత్యంత ప్రాముఖ్యమైన సమావేశాలలో ఒకటి. గీతలో బోధించిన అద్భుతమైన సిద్ధాంతానికి ఇది ఒక నిరూపణ. ఎవరైతే నా వద్దకు వస్తారో నేను వారిని చేరుకుంటాను. అన్ని మార్గాలు చివరికి నాకే దారితీస్తాయి. సెక్టారియానిజం, మతోన్మాదం మరియు దాని భయంకరమైన వారసుడైన మతోన్మాదం ఈ అందమైన భూమిని చాలా కాలంగా ఆక్రమించాయి. ఇవి భూమిని హింసతో నింపాయి, తరచూ మానవ రక్తంతో తడిపాయి, నాగరికతను నాశనం చేశాయి మరియు ఎన్నో దేశాలను నిరాశకు గురిచేశాయి. ఈ భయంకరమైన రాక్షసులు లేకుంటే మానవ సమాజం మరింత అభివృద్ధి చెంది ఉండేది. కానీ ఇప్పుడు వాటికి కాలం ముగిసింది.